ప్రభు పేరట మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ ఈ దిన కార్యక్రమాన్ని నేను ప్రారంభిస్తున్నాను. గత వీడియోలో మరి సనాతనము హైందవము ఒకటేనా అనేటువంటి అంశం పైన మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో పార్ట్గా ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేయడం జరుగుతుంది. ఈ వీడియోను అందరూ కూడా శ్రద్ధ వహించి వినవలసిందిగా మనవి చేస్తున్నాను. మన భారతదేశము చాలా అన్ని దేశాల కంటే ఉన్నతమైంది. మరి ముఖ్యంగా హైందవం అనేటువంటిది చాలా గొప్పది. ఇది సంస్కారవంతమైన మతము అని చెప్పి హిందువులు చెబుతుంటారు. అయితే మరి సంస్కారవంతమైనటువంటి మతము అని అంటే ఈ హిందూ మతంలో ఉన్నటువంటి జాడ్యాలను, మూఢనమ్మకాలను, దురాచారాలను, సాంప్రదాయాలను సంస్కరించడానికి ఎంతోమంది మరి సంస్కర్తలు పుట్టుకొచ్చారు. ఎందుకు పుట్టుకొచ్చారు? ఈ సంస్కర్తలు వచ్చి అందులో ఉన్నటువంటి దురాచారాలను రూపుమాపడానికి పుట్టుకొచ్చారంటే అందులో ఎన్నో రకాలైన దురాచారాలు, దురాగతాలు ఉన్నాయి కనుకనే వారు మరి పుట్టుకొచ్చారన్న సంగతి మనం చూడగలుగుతాం. ముఖ్యంగా ఈ యొక్క మతము అనేటువంటిది అగ్ర కులస్తులైనటువంటి వారు తక్కువ కులస్తులైనటువంటి వారిని అణిచివేస్తూ వారికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబాడి పోవడానికి ముఖ్యంగా కారకులయ్యారు. వారికి సరైనటువంటి విద్య అందేది కాదు. ప్రజల్లో, సంఘంలో, సమాజంలో వారికి సరైనటువంటి విలువ, గౌరవం అనేది దక్కేది కాదు. అందుకొరకే మరి మన దేశంలో పేరు మోసినటువంటి ఒక 10 మంది వారు మన హిందూ మతంలో ఉన్నటువంటి కొన్ని దురాచారాలను, దురాగతాలను రూపుమాపడానికి వాళ్ళు ముందుకొచ్చారు. అందులో కొందరు మరి వాస్తవంగా చూసినట్టయితే కొందరు విదేశస్తులైనటువంటి వారు కూడా ఉన్నారు. కానీ స్వదేశస్తులైనటువంటి వారిలో రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, బాబా ఆమ్టే సోషల్ అనేటువంటి వ్యక్తి, సోషల్ రిఫార్మర్, ఆయన కూడా ఏది కుష్ఠరోగుల మధ్య ఆయన సేవలు అందించాడు. దయానంద సరస్వతి, అంతేకాదు స్వామి వివేకానంద, అంబేద్కర్ గారు, అలాగే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, అన్ని బసంత్ అనేటువంటి స్త్రీ, మదర్ తెరీసా, అంతేకాకుండా సరోజినీ నాయుడు. మరి రాజా రామ్మోహన్ రాయ్ సతీ సహగమనము అనేటువంటి దాన్ని రూపుమాపడానికి వచ్చాడు. తన యొక్క అన్న భార్యను తీసుకెళ్ళి, అన్న చచ్చిపోతే అన్న భార్యను తీసుకెళ్ళి సతీ సహగమనం నిర్వహించి ఆ స్త్రీని చంపారు కాబట్టి ఇది మానవ వ్యతిరేకము అని చెప్పి తాను అది రూపుమాపడానికి ముందుకొచ్చాడు. అంతేకాకుండా ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అనేటువంటి వారు మరి స్త్రీలకు కూడా విద్య అవసరం అని చెప్పి ముందుకొచ్చాడు. అంతేకాకుండా దయానంద సరస్వతులు విగ్రహారాధన కూడా ఒక మూఢనమ్మకమే, విగ్రహారాధన కూడా అది దురాచారమే, కాబట్టి విగ్రహారాధన పోవాలి అని చెప్పి, కులతత్వం పోవాలని చెప్పి చెప్పడం జరిగింది. స్వామి వివేకానంద కూడా కులతత్వం పోవాలని చెప్పి, అందరికీ విద్య రావాలని చెప్పి, మూఢనమ్మకాలు తొలగాలని చెప్పి పోరాటం చేశాడు. అంబేద్కర్ గారు కూడా ఈ కులం పోవాలని చెప్పి, అంతేకాకుండా అందరికీ సాధికారత, అందరికీ సమసమాజము కలగాలని చెప్పి ఆయనే రాజ్యాంగ నిర్మాణంలో ఆల్రెడీ మానవ హక్కులని ఆయన పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా జ్యోతిరావు పూలే కూడా కులతత్వం పోవాలని చెప్పి, అంతేకాకుండా మరి స్త్రీలకు విద్య కావాలని చెప్పి, మరి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఏంటిది, కులాంతర వివాహాలు చేయాలని చెప్పి తాను కూడా కులాంతర వివాహాలు చేసి మరి స్త్రీలకు ఎంతో చేదోడు వాదోడు ఉండి వారి మధ్యలో సేవలు అందించాడు. అంతేకాకుండా అన్నే బసంత్ అనేటువంటి ఫీమేల్ రిఫార్మర్, ఆమె కూడా మానవ హక్కుల కోసం పోరాటం చేసింది. స్వతహాగా మనమే పరిపాలన చేసుకోవాలని చెప్పి ఆమె ముందుకు తీసుకొచ్చింది. మదర్ తెరీసా లాంటి వారు కుష్ఠరోగుల మధ్య ఎన్నో సేవలు అందించి అనేకమైనటువంటి మంచి మంచి సౌలభ్యాలు బీద ప్రజలకు కల్పించారు. సరోజిని నాయుడు స్వతంత్ర పోరాటంలో ఆమె పాల్గొన్నది. అంతేకాకుండా ఆమె మానవ హక్కుల విషయంలో కూడా ఆమె పోరాటం చేసింది. ఇప్పుడు ఇక్కడ రెండు మూడు విషయాలు మనం గుర్తించాలి. ఒకటి, కులతత్వం వలన అందరూ కూడా సంఘటితం కాక ఐకమత్యం దెబ్బతిని కులాల వారుగా మరి వర్గాల వారుగా విభజన అనేటువంటిది ప్రజల్లో వచ్చేసింది. కాబట్టి ఇది మన భారతదేశము కుంటుపడడానికి, బీదరికంగా ఉండడానికి ముఖ్య కారణం. అయితే కొందరు కింది కులస్తులైనటువంటి వారు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడిపోవడానికి మూల కారణం, లేదా వీళ్ళు వెనుకబడిపోవడానికి ముఖ్య కారణం అయిపోయింది. అయితే ఇవి తొలగిపోవాలని చెప్పి మరి ఈ యొక్క రిఫార్మర్స్ ముందుకొచ్చారు. ఎత్ర నార్యస్తు పూజంతే రమంతే తత్ర దేవత, అంటే ఎక్కడైతే స్త్రీ పూజించబడుతుందో అక్కడ దేవతలు వచ్చి కొలువై ఉంటారని చెప్పి ఆర్యోక్తి చెప్పడం జరిగింది హిందూ మతంలో. అసలు స్త్రీని పూజించడం అటుంచితే స్త్రీకి సరైనటువంటి సాధికారతతో పాటు సరైన సమాజంలో విలువ అనేటువంటిది లేకుండే. ఆమెకు విద్యకు దూరం చేసిర్రు, వంటింటి కుందేలు లెక్క తయారు చేసిర్రు. అంతేకాకుండా ఆమె ఏది వితంతు అయినటువంటి స్త్రీలు కూడా వివాహం చేసుకోలేని పరిస్థితి వచ్చింది. వితంతువులు కూడా వివాహం కావాలని చెప్పి, స్త్రీ చదువుకోవాలని చెప్పి, స్త్రీ సాధికారత సాధించాలని చెప్పి పోరాటం జరిగింది. ప్రతి దానిలో దేవుని చూసేటువంటి ఏది సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అది శంకరాచార్యులు అద్వైత సిద్ధాంతంలోని తీసుకొచ్చాడు. అయితే ఈ యొక్క అద్వైత సిద్ధాంతం బాగానే ఉంది, కానీ ప్రతి దాంట్లో దేవుణ్ణి చూడాలన్నప్పుడు మరి ఒక అదే హిందూ అయినటువంటి ఒక దళితుడు, మరి ఆ దళితుణ్ణి ఆవుతోనైనా సమానం చూడడం లేదు. ఆవు విషయంలో కానీ, లేకపోతే ఒక ముస్లిము ఆవు విషయంలో ఏదైనా తగాదా వచ్చినప్పుడు ఏకంగా మరి ఆ ముస్లింలు కానీ ఆ యొక్క దళితుని కానీ చంపడమే జరుగుతుంది. ఎందుకనంటే మరి ఆవును వధించాడని చెప్పి, ఆవు మాకు ఒక దేవత అని చెప్పి చూస్తుంటున్నారు. కానీ వాస్తవంగా ఇస్లాం మతంలో కానీ క్రైస్తవ మతంలో కానీ ఆవు వారికి దేవుడు కాదు. సహజమైన ఒక జంతువు. అది విచక్షణకు సంబంధించినటువంటిది. ఒక ఆవును సాధాలనుకున్నా, దాన్ని వధించాలనుకున్నా అవి మానవుని యొక్క జ్ఞాన తెలివికి సంబంధించినటువంటి విషయం. కానీ దాన్ని ఏం చేశారంటే దేవుని చేసిన కారణంగా అది ఇప్పుడు ఈ ఆవు విషయంలో సాటి మానవుడు బలి కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు నరహత్య చేయొద్దు అని చెప్పి రాజ్యాంగము చట్టబద్ధత అయింది, రాజ్యాంగంలో చట్టబద్ధత అయింది. ఒకవేళ ఆవు విషయంలో ఎవరైనా చంపితే ఒక వ్యక్తిని, ఆ వ్యక్తికి జీవితకాల శిక్ష పడుతుంది, లేదా అతనికి మరణశిక్ష అయినా పడుతుంది. ఇప్పుడు చచ్చిపోయేటువంటి వానికి నష్టమే జరుగుతుంది, చంపినటువంటి వానికి నష్టమే జరుగుతుంది. కాబట్టి ఇది దురాచారమే అని చెప్పి చెప్పక తప్పదు. మరి అంతేకాకుండా బ్రాహ్మణిజం ఏదైతే ఉన్నదో బ్రాహ్మణిజం కూడా ఒక దురాచారమే. ఎందుకనంటే దేవుడు అందరినీ సమానంగా సృష్టించాడన్నది నిజం. ఒక తల్లికి నలుగురు పిల్లలు పుడితే అందరూ సమానంగా ఉండాలని చెప్పి కోరుకుంటుంది తల్లి. అయితే మరి దేవుని పేరు మీద, దేవుని పేరు చెప్పుకొని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చెప్పి కులాల వారీగా వారిని విభజించి వారిని అణిచివేసి వారి ద్వారా సేవలు అందుకొని ఉన్నత స్థితిలో ఉండడం అనేటువంటిది అది దురాశ, అంతేకాకుండా దౌర్జన్యం. కాబట్టి బ్రాహ్మణిజం కూడా తొలగాలి. ఎందుకంటే బ్రాహ్మణులే మరి ఆ హిందూ మతంలో తలమానికంగా ఉంటున్నారు. మరి నిమ్న కులస్తులు, అట్టడుగు కులస్తులు ఎవరైతే ఉన్నారో ఆ బ్రాహ్మణ వారితో సహా సమానంగా ఎందుకు కాలేకపోతున్నారు? ఇది ఒకటి పెద్ద లొసుగు ఏది హైందవంలో. గనుకనే అనేకులు ప్రత్యామ్నాయంగా ఇతర మతాలను ఎంచుకుంటున్నారు. ఆ మతాల్లో ఖచ్చితంగా వారికి ఎంతో కొంత విలువ అనేది ఉన్నది, మరి సమానత అనేటువంటిది దొరుకుతున్నది కాబట్టి వారు అటు వెళ్ళిపోతుంటున్నారు.
ఇప్పుడు ఇంకొకటి సంస్కరించుకోవాలి, నేటికి సంస్కరించుకోవాల్సినవి ఏంటి అని అంటే, ఈ రంగుల పేరట హోలీ అనేటువంటి పండుగలు ఆచరించడాన్ని బట్టి, మరి ఆ రంగులతో కొన్ని భయంకరమైన రసాయనాలు పూసుకోవటం బట్టి అనారోగ్యానికి దారితీసే పరిస్థితి ఉన్నది. కొన్ని విగ్రహాలు నిమజ్జనం పేరట నీళ్లను కూడా కాలుష్యానికి గురి చేసినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాము. టపాసులు పేల్చుకొని కూడా గాలిని కూడా కలుషితం చేసినటువంటి సందర్భాలు చూస్తుంటుంటున్నాము. లేకపోతే పుష్కరాల పేరు మీద నీళ్ళలో మునగడానికి వెళ్ళి, దర్శనానికి వెళ్ళి ఆ నీళ్లను సైతము కాలుష్య కోరల్లోకి నెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తుంటున్నాం. ఈ విధంగా మరి ఎటు చూసినా ఇటు గాలిని, నీరును, నేలను అన్నిటినీ కూడా, పంచభూతాలన్నిటినీ కూడా కాలుష్యానికి నెట్టుతున్నారు ఎవరు? కాబట్టి ఈ సాంప్రదాయాలు, ఈ పండుగలు, ఈ పబ్బాలు ఈ విధమైనటువంటి దురాచారాలను బట్టి కదా. కాబట్టి ఎవరు ఎవరికి నేర్పించాలి, ఎవరు మాదిరిగా ఉండి ఉన్నారు? మరి ఎవరిని బట్టి ఈ హిందువులు బుద్ధి తెచ్చుకోవాలంటే ఇతర మతస్థులను బట్టి బుద్ధి తెచ్చుకోవాలి. ముఖ్యంగా క్రైస్తవత్వము మరి రాజ్యాంగానికి, అంతేకాకుండా క్రైస్తవత్వము పెద్ద పెద్ద ఈ సాంఘిక సంస్కర్తలకు ప్రేరణగా ఉండి ఉన్నది. క్రీస్తు చెప్పిన బోధలు కూడా ప్రేరణగా ఉండి ఉన్నది. అందులో ఎక్కువకెక్కువ మరీ ఎత్తి చెప్పినటువంటి వారిలలో, యేసుక్రీస్తు గురించి ఎత్తి చెప్పినటువంటి వారిలలో రాజా రామ్మోహన్ రాయ్, అంతేకాకుండా స్వామి వివేకానంద, అంబేద్కరు, మరి మదర్ తెరేసా లాంటి వారు యేసు ప్రభు యొక్క ప్రేమను చూపడం జరిగింది. బైబిల్ ఏం చెప్తుందనంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని చెప్పి చెప్తున్నది. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని చెప్పినప్పుడు ఇక అక్కడ ఏమాత్రం కూడా అసమానత అనేటువంటిది దానికి చోటు లేదు. కానీ పుట్టుక నుంచే కొందరు ఎక్కువ, కొందరు తక్కువ అని చెప్పి చెప్పినటువంటి మతం ఏదైతే ఉన్నదో దాన్ని బట్టే నేటికి కూడా హిందూ మతంలో సమానత అనేటువంటిది అందని ద్రాక్షగా ఉండి ఉన్నది. కాబట్టి ఈ మూల సిద్ధాంతములు ఉన్నటువంటి దురాచారము, ఈ దురాచారానికి సంబంధించినటువంటి నమ్మకాలు పోవాలి. కాబట్టి ఇప్పుడు ఎంతో ప్రాచీనమైనది అని చెప్పి చెప్పినంత మాత్రాన ప్రాచీనమైనది ప్రాచీనమైనదినే ఉండకూడదు. ఒకప్పుడు మనం అందరం కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితము చెప్పులు లేకుండా నడిచేటువంటి వారము, గరుకు నేలపైన రోడ్డు లేకుండా నడిచేటువంటి వారము. మన తిండి, కట్టు, బొట్టు విషయాల్లో కూడా ఎంతో దీనస్థితి ఉండేది. కానీ రాను రాను కాలం గడిచిన కొద్దీ, మానవునికి తెలివితేటలు పెరిగిన కొద్దీ అతడు తన యొక్క కట్టుబొట్టు విషయంలో, తిండి విషయంలో, జీవన ప్రమాణ విషయంలో మెరుగుపరుచుకున్నాడు. కాబట్టి మతంలో కూడా అనేక సంస్కరణలు రావడం జరిగింది.
అనువైన విధంగా, మానవులకు సౌలభ్యత విధంగా మరి ఈ యొక్క హక్కులను చేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఒకప్పుడు ప్రాచీనమైంది కాబట్టి మేము అలాగనే ఉంటాము, అది సనాతనమైంది కాబట్టి మేము అలానే ఉంటాము, అదే మంచిది అని అంటే అది ఎన్నటికీ మంచిది కాదు. మన సంఘానికి, మన సమాజానికి, మన దేశానికి ఎన్నటికీ కూడా మంచిది కాదు. కాబట్టి నేటికి మనలో ఏదైనా తప్పిదములు మతం పేరు మీద కనుక కొనసాగుతుంటే వాటిని మార్చుకునేటువంటి బాధ్యత మనది. ఇక్కడ నేను ఒక మతాన్ని మాత్రమే టార్గెట్ చేసి చెప్తున్నానని చెప్పి అనుకోవద్దు. ఒకవేళ అది ఏ మతంలో ఉన్నప్పటికీ కూడా ఆ మతంలో ఉన్నటువంటి ఆ జాడ్యాలు, ఆ మూఢాచారాలు, మూఢనమ్మకాలు, ఈ దుష్ట సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించుకోవాలి. కాబట్టి ఇందాక నేను చెప్పినటువంటి అన్నీ కూడా మానవ సేవే మాధవ సేవ, మానవునికి సేవ చేయలేనటువంటి ఈ ఆచారాలు ఎందుకు? అయితే మానవుని సరిగా చూసుకుంటే అందరిని మనం సరిగా చూసుకున్నట్టే అవుతుంది. ఇప్పుడు ఒక పాముకు పాలు పోస్తే పాము పాలు తాగుతుంది. అది సరీసృపము కనుక అది పురుగు పుట్ట తిని ఎప్పుడన్నా నేను నీళ్లు తాగి బ్రతుకుతుంది. కానీ దానికి పాలు పోయడం ఒక దురాచారం. ఒక ఆవును దేవుడిగా కొలవడం దురాచారం. అంతేకాకుండా <clears throat> ఏది ఇంకా కొన్ని రకాలైనటువంటి మరి జంతువులను దేవుడిగా కొలవటం ఏదైతే ఉన్నదో, భావించుకోవడం ఏదైతే ఉన్నదో అది తప్పు. ఎందుకనంటే ప్రతి జంతువును ప్రేమించాలి, ప్రకృతిని ప్రేమించాలి. ప్రకృతి యొక్క వైవిధ్యము భంగం కలగకుండా ప్రకృతిలో మంచిదాన్ని మనం పెంపొందించాలి, కాలుష్యం నుంచి తప్పించాలి. ఈ విధంగా మనం చేయాలి కానీ తప్ప మరి దేవుడు అనేటువంటి పేరు మీద అహింసో పరమోధర్మ అని మరి ఆ యొక్క జంతువుల్ని హింసించేటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది ఏ మాత్రం కూడా దైవికమైనది కాదు, అది ఏ మాత్రం కూడా ఎవరికి శ్రేయస్కరమైనటువంటిది కాదు. ఇంతటితో ఈ మాటలు నేను ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ నా వందనములు.